మన యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో ఆ ప్రాంత ప్రజలకు వాతావరణ ఇబ్బందులు రావద్దని ఒక మెగావాటుకు కోటి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పొల్యూషన్ ఎన్విరాన్మెంట్ కంట్రోల్ మెకానిజంను మనం యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో పెట్టాము. అంటే ఎనిమిది రూపాయల అరవై మూడు పైసలకు యాదాద్రి ఒక మెగావాట్ ఉత్పత్తి అయితే అందులో ఎఫ్జిడి మీద పెట్టిన ఖర్చు కోటి ఇరవై లక్షలు. అది తీసేస్తే నిజంగా ఎంతకైనట్టు మనకు ఏడు కోట్ల నలభై లక్షలకే అయినట్టు. ఇవాళ మీరు రూపొందించిన Ramagundam thermal power plant F G D లేదు, అందులో ఎన్విరాన్మెంట్ కంట్రోల్ సిస్టమ్ని తీసేసినారు, కాస్ట్ ఎక్కువైతుందని. అది తీసేసి కూడా పద్నాలుగు కోట్లు పెట్టిండ్రు, అంటే డబుల్ the cost. Yadadri ఏడున్నరకైతే మీరు పద్నాలుగు ప్రతిపాదించిండ్రు, పూర్తయ్యే వరకు పదహారు అవుతుంది, డబుల్ the cost అవుతుంది. మీరు అంటే మీరు అర్థం చేసుకోండి, ఎనిమిది వందల మెగావాట్లకు ఈచ్ మెగావాట్కు ఏడు కోట్లు ఎక్కువ పెట్టిండ్రు. ఈచ్ మెగావాట్కి ఏడు కోట్లు అంటే ఎనిమిది వందలు ఇంటూ ఏడు కోట్లు అంటే ఐదు వేల ఆరు వందల కోట్ల స్కామ్. అంటే రామగుండంలో ఐదు వేల ఆరు వందలు, పాల్వంచలో ఐదు వేల ఆరు వందలు కొడతారు, ఈ మక్తల్లో ఐదు వేల ఆరు వందలు. అంటే మొత్తం ఈ యాభై వేల కోట్ల స్కామ్లో పదిహేను ఇరవై వేల కోట్లు ఇవాళ మీరు ధరలు పెంచి బడా స్కామ్కు పాల్పడతా ఉన్నారు. It's very clear. ఇప్పుడు ఇదే రాష్ట్రంలో యాదాద్రి మేము కట్టినాం కదా, ఇంకా యాదాద్రి అన్న గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్. అక్కడ యాదాద్రి ఏంది, భూమి మొత్తం మనమే కొన్నాం, అటవీ శాఖకు డబ్బులు కట్టినాం, నిరాశ్రయులకు are and are package ఇచ్చినాం, అక్కడ మొత్తం పవర్ లైన్స్ అన్ని కూడా కొత్తగా వేసుకున్నాం, అక్కడ ఎవ్రీథింగ్ న్యూ. రామగుండంలో అంతున్నది కదా, ఆల్రెడీ భూమి ఉన్నది, ఆల్రెడీ లైన్స్ ఉన్నాయి, అన్నీ ఉండే కూడా మరి ఇక్కడ పదిహేను కోట్ల రూపాయలు పద్నాలుగు కోట్ల రూపాయలు పర్ మెగావాట్ ఎందుకు అవుతుంది? ఇదంతా కూడా ఒక స్కామ్. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎఫ్జిడి కలిపి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టును మేము కేవలం ఎనిమిది కోట్ల అరవై మూడు లక్షలు పర్ మెగావాట్ చేసినాం. ఎఫ్జిడి తీసేస్తే ఏడు నలభై పర్ మెగావాట్. మీరు ఇలా ఎఫ్జిడి తీసేసి పర్ మెగావాట్ పద్నాలుగు కోట్ల రూపాయలు పెట్టినారు. ఈ స్కామ్ కాదా? అంటే దీన్ని బట్టి ఒక్క రామగుండంలోనే ఐదారు వేల కోట్ల కమిషన్కు రూపకల్పన చేసినారు. అదే పద్ధతుల్లో పాల్వంచ మరియు మక్తల్ పవర్ ప్లాంట్లు.